ఎల్లేరుగడ్డలు సమ్మక్క తల్లికి ఇష్టమైన.
ఎల్లేరు గడ్డలు. సమ్మక్క తల్లికి ఇష్టమైంది.
ఈ పుట్టలోనే సమ్మక్క తల్లి వెలసింది. సమ్మక్క తల్లి నీళ్లు తాగినటువంటి బుర్ర. ఈ గుట్ట మీదనే సమ్మక్క తల్లి కొండదొరకు దొరికింది.
ఈ కట్ల పాములు, ఆమెకి తాసు పాములు, ఆమె పీటలు పెట్టేది.
ఆ, ఆ, ఉమ్.
పచ్చగా బగ్గును ఉండగో పోతాను పోతాను సమ్మక్క అని మొక్కేటోళ్ళం గంతే.
అంటే మీకు కనిపించేది, అర్థమయ్యేది, పోయేది.
ఆమె అట్లా.
హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? First of all welcome to my channel Sahasrayatra and this is your Chaiturao. Telangana Maha Kumbh Mela అయినటువంటి మేడారం జాతరకి డేట్ అనేది ఫిక్స్ అయిందనమాట. 2026 జనవరి 28 నుంచి మేడారంలో జాతర అనేది జరగబోతుంది. సో ఈ జాతరకి లక్షల సంఖ్యలో భక్తులు రావడం అనేది జరుగుతుందనమాట. సో మేడారానికి మెయిన్ ఇంపార్టెంట్ అయినటువంటి విషయం ఏమిటంటే సమ్మక్క తల్లి. సో చిలకలగుట్ట దగ్గర నుంచి సమ్మక్క తల్లిని కుంకుమభరణిలో తీసుకొచ్చేటటువంటి ఏర్పాటు అనేది లాస్ట్ రోజు జరుగుతుంది. అండ్ అలాగే మేడారం అసలు పుట్టుకకి సంబంధించినటువంటి మెయిన్ ఇంపార్టెంట్ విషయం నేను ఇందులో చెప్తాను. అలాగే సమ్మక్క తల్లి పుట్టినటువంటి ఊరైనటువంటి బయ్యక్కపేటని ఈరోజు నేను మీకు ఈ వీడియో ద్వారాగా చూపించబోతున్నాను. సమ్మక్క తల్లి పుట్టినటువంటి ప్రదేశం అండ్ అలాగే సమ్మక్క తల్లి తిరిగినటువంటి ఇల్లుల్ని నేను మీకు ఈ వీడియో ద్వారాగా తెలియజేయబోతున్నాను. మేడారానికి 12 కిలోమీటర్ల దూరంలో బయ్యక్కపేట అనే గ్రామంలో సమ్మక్క తల్లి జన్మించడం అనేది జరిగిందనమాట. అండ్ అలాగే సమ్మక్క తల్లి పుట్టినటువంటి ఊరు, సమ్మక్క తల్లి తిరిగినటువంటి ఇల్లు, అటు ప్రదేశాల్ని నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాను. సో వీడియోని స్క్రిప్ట్ చేయకుండా టోటల్గా చూడడానికి ట్రై చేయండి. సో బయ్యక్కపేటకి ఇప్పుడు మన ప్రయాణాన్ని స్టార్ట్ చేసేద్దామా? మా ఊరు వచ్చేసి చర్ల. చర్ల నుంచి మేడారానికి 110 కిలోమీటర్లు అనమాట. సో బైక్ మీద నేను మా మదర్ వచ్చాము. సో స్టార్టింగ్ తాడువాయి ఎంట్రన్స్ ఉంటుంది కదా, ఎంట్రన్స్లో కోయ సంస్కృతికి సంబంధించినటువంటి బొమ్మల్ని ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది.
ఏ నగల్ల పురిగట్టు ఉయ్యాలో నిధి నంది మేడరమా ఉయ్యాలో.
నవంబర్లో ఈ వర్క్ అనేది స్టార్ట్ చేశారు. ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుందన్నమాట. సో 1 మంత్ నుంచి ఇక్కడ ఈ బొమ్మల్ని డిజైన్ చేయడం అనేది జరుగుతుంది. సిరిసిల్ల డిఏ ల్యాండ్స్కేప్కి సంబంధించిన కంపెనీ వాళ్ళు ఈ బొమ్మల్ని తయారు చేసి ఇక్కడ డిజైన్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. కొత్తగా స్టార్ట్ చేసినటువంటి ఈ పనులకు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ నా లాంగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ప్రజెంట్ ఇప్పుడు మనం సమ్మక్క తల్లి పుట్టు ఊరు బయ్యక్కపేట గురించి కాబట్టి సో నెక్స్ట్ వీడియోలో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ని నేను మీకు తెలియజేస్తాను.
తాడువాయి మెయిన్ ఆర్చి దగ్గర నుంచి మేడారానికి సుమారు 11 కిలోమీటర్లు ఉంటుందన్నమాట. సో బయ్యక్కపేట మనం వెళ్ళాలి అంటే మేడారం మీదుగానే వెళ్ళాలి. మేడారం గద్దెలు ఉంటాయి కదా, సో జంపన్న వాగుకి వెళ్ళే దారిలోంచి మనం బయ్యక్కపేటకి వెళ్ళవలసి ఉంటుందన్నమాట. మేడారం గద్దెల దగ్గర నుంచి జంపన్న వాగుకి వెళ్ళే రూట్ ఉంటుంది కదా, సో మనం బయ్యక్కపేట వెళ్ళాలి అంటే జంపన్న వాగు దగ్గర నుంచి ఒక పెద్ద ఆర్చి కనిపిస్తుంది కదా, ఇది యాక్చువల్గా హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి అర్థమవుతుంది. సో ఇటువైపు నుంచే మనం బయ్యక్కపేటకి వెళ్ళవలసి ఉంటుందన్నమాట. రైట్ సైడ్ వచ్చేసి కన్నేపల్లి ఉంటుంది, సారలమ్మ గుడి ఒక 1 కిలోమీటర్లో ఉంటుంది మేడారానికి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి బయ్యక్కపేట, సుమారు 12 కిలోమీటర్లు మనం బయ్యక్కపేటకి మేడారం నుంచి ట్రావెలింగ్ చేయవలసి ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, బయ్యక్కపేట గ్రామానికి స్వాగతం అనేసి ఉంది. సో ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే బయ్యక్కపేట వస్తుందన్నమాట.
ఏ నగల్ల పురిగట్టు ఉయ్యాలో నిధి నంది మేడరమా ఉయ్యాలో.
నాగల్లా పురిగట్టు ఉయ్యాలో నంది మేడారమే ఉయ్యాల.
బయ్యక్కపేట ఎంట్రన్స్లోనే మనకి సమ్మక్క సారలమ్మ గద్దెలు కనిపిస్తాయి. ఇక్కడ సమ్మక్క సారలమ్మ పగిడిద్దరాజుల గద్దెలు ఉంటాయన్నమాట. సో పూర్వం ఇక్కడనే ఈ బయ్యక్కపేటలోనే సమ్మక్క సారలమ్మ జాతర అనేది జరిగేదన్నమాట. ఈ గుడి వచ్చేసి నాగులమ్మ వారి గుడి అనమాట. మనకి బయ్యక్కపేటలో ఎంట్రన్స్లోనే మనకి సమ్మక్క సారలమ్మ అండ్ అలాగే పగిడిద్దరాజు గోవిందరాజుల గద్దెలతో సంబంధించినటువంటి గుడి ఉంటుందన్నమాట. సో ఆ గుడి పక్కనే నాగులమ్మ తల్లి గుడి కూడా ఉంటుంది. చిన్న షెడ్ వేసి ఇక్కడ పెట్టడం అనేది జరిగిందనమాట చింత చెట్టు కింద. పుట్టు బయ్యక్కపేట మెట్టు మేడారం అని ఒక సామెత ఉంది. 1934లో బయ్యక్కపేటలోనే జాతర అనేది నిర్వహించేవారు. 1934 నుంచి 40 వరకు ఇక్కడే జరిగింది. 1942లో మేడారానికి ఈ జాతరని షిఫ్ట్ చేయడం అనేది జరిగింది. ఎందుకంటే అధిక సంఖ్యలో భక్తులు రావడం, స్నానాలు చేయడానికి వసతి అనేది సరిగ్గా లేకపోవడంతో మేడారానికి ఈ జాతరని 1940లో షిఫ్ట్ చేశారు. నేను బయ్యక్కపేటలో ఉన్నాను అనమాట. సో బయ్యక్కపేటలో సమ్మక్క తల్లి, సారలమ్మ అండ్ అలాగే పగిడిద్దరాజుల గద్దెల దగ్గర ఉన్నాను నేను. సో ఇది వచ్చేసి సమ్మక్క తల్లి గద్ద, నా బ్యాక్ సైడ్ వచ్చేసి పగిడిద్దరాజుల గద్ద అండ్ అలాగే ఇటువైపు వచ్చేసి సారలమ్మ తల్లి గద్దె అనమాట. సో ఇక్కడ ముగ్గురిని గద్దెల రూపంలో ప్రతిష్ఠించడం అనేది జరిగింది. బయ్యక్కపేట స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే మనకి ఈ అమ్మవారి గద్దెలు అనేటివి దర్శనమిస్తాయి.
సరళమ్మ ఉయ్యాలో తల్లి సమ్మక్కట ఉయ్యాల.
ఓ బిడ్డ సారలమ్మ ఉయ్యాలో తల్లి సమ్మక్కేమ ఉయ్యాల.
ఏ పెళ్లి.
ఐదో గోత్రం వారికి వడ్డెలుగా మూడో గోత్రం వారు వ్యవహరిస్తారు. మేడారం సిద్ధబోయిన వంశస్థులు జాతర జరుపుతారు. ఇక్కడ బయ్యక్కపేటలో ఉన్నటువంటి సమ్మక్క తల్లి, సారలమ్మ తల్లి అండ్ అలాగే పగిడిద్దరాజులు గద్దెలు చూశారు కదా. అండ్ అలాగే ఇక్కడ నుంచి మనం కొంచెం ఊర్లోకి వెళ్తే సమ్మక్క తల్లి తిరిగినటువంటి ప్రదేశం, సమ్మక్క తల్లిని పెంచుకున్న వాళ్ళు చందా వంశస్థులు అనమాట. సమ్మక్క తల్లిని వాళ్ళకి సమ్మక్క తల్లి దొరకడం అనేది జరిగింది. సో వాళ్ళ ఇంట్లోనే సమ్మక్క తల్లి పెరగడం అనేది జరిగింది. సమ్మక్క తల్లి ఉన్నటువంటి ఇల్లుని నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. సో వీడియోని స్క్రిప్ట్ చేయకుండా టోటల్గా చూడడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు మనం సమ్మక్క తల్లి పుట్టినటువంటి ఊరు అండ్ అలాగే సమ్మక్క తల్లి తిరిగినటువంటి ఇల్లు, వాళ్ళ కుటుంబస్తుల్ని మనం ఇప్పుడు కలవబోతున్నాం. గద్దెల దగ్గర నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత బయ్యక్కపేట అనే బోర్డు కనిపిస్తుంది. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ ఒకటి ఉంటుంది. ఇక్కడ నుంచి రైట్ సైడ్ కాకుండా లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మనం సమ్మక్క తల్లి పుట్టినటువంటి ఊరికి మనం వెళ్తాం అనమాట. సో ఇక్కడ బోర్డు కూడా కనిపిస్తుంది. ఒక 1 కిలోమీటర్ ముందుకు వచ్చిన తర్వాత సమ్మక్క తల్లి పుట్టినటువంటి ప్రదేశం అని ఒక బోర్డు కనిపిస్తుంది.
ఏ నగల్ల పురిగట్టు ఉయ్యాలో నిధి నంది మేడరమా ఉయ్యాలో.
నాగల్లా పురిగట్టు ఉయ్యాలో నంది మేడారం.
పుట్ట మీద చందా వంశస్థులకి సమ్మక్క తల్లి దొరికిందనమాట. కోయదొర రాజుకి సమ్మక్క తల్లి దొరికితే తీసుకొచ్చి పెంచుకున్నారు. ఈ ఇంట్లోనే సమ్మక్క తల్లి పెరగడం అనేది జరిగింది. ఈ ఇంట్లో అంటుడు ముట్టు అనేది ఉంటుందనేసని సమ్మక్క తల్లి గ్రహించి ఈ ఇంటి వెనకాల చిన్న గుడిసె లాంటి ప్రదేశం ఉంటుందన్నమాట. ఇది పూరి గుడిసె, ఒక విధంగా ఇది వంట రూమ్ అన్నమాట. ఈ ఇంట్లో అమ్మవారు పుట్ట రూపంలో వెలసి ఇక్కడనే నివాసం ఉండడం అనేది జరుగుతుంది. నీ పేరేంటమ్మా?
నా పేరు సంత నిర్మల.
సంత నిర్మల. అమ్మవారికి మీరే పూజలు చేస్తూ ఉంటారా?
పూజలు చేస్తాం, పూజిస్తాం, బొట్లు పెడతాం, నైవేద్యం ఇస్తాం, అన్ని మేము చేసుకుంటాం.
ప్రతిరోజు పూజ చేస్తారు?
ప్రతిరోజు అంటే బుధవారం గురువారం చేసుకుంటాం.
బుధవారం గురువారం. ఇదేంటి వంటిల్లు అన్నట్ట, వంట రూమ్ అన్నట్ట ఇది?
వంట రూమ్ అంటే మాకు ఇక అప్పుడు స్థలం లేక చేయలేక ఇక నేను ఇక్కడ పుట్టుతాను, ఇక్కడ జన్మిస్తాను, నాకు ఇక్కడ చెయ్యాలి అంటే ఇక్కడ చేస్తాను.
అనేసి తల్లి చెప్పింది.
ఇక తల్లి వచ్చి చెప్పింది, కాదు అని మీరు ఇక్కడ చేయకుంటుంటే మాత్రం మీ ఇంటింటికి నిలుస్తాను. ఇక అదేందో ఇక్కడనే చేసుకుందాం అని వచ్చే సంవత్సరం పోయేప్పుడు 5-6 సంవత్సరాలు అవుతుంది మేము ఇక్కడ జాతర చేయబట్టి.
జాతర చేస్తారు ప్రతి సంవత్సరం చేస్తారా?
ప్రతి చేస్తాం. ఇప్పుడు 2 సంవత్సరాలు, ఈ సంవత్సరం మేడారాన్ని అవుతుంది కదా, మళ్ళీ వచ్చే సంవత్సరం ఇక్కడ చేస్తాం.
ఓహో, అంటే మేడారంలో చేసిన సంవత్సరం చేయకుండా తర్వాత సంవత్సరం అన్నట్టు చేస్తూ ఉంటారా?
ఇక్కడ చేస్తాం, వనం తెస్తాం, ఆ గట్టు మీదకి వెళ్ళి దేవుని తీసుకొస్తాం, అడేరాలు తీసుకొస్తాం, బోయిలు పూజలు వడ్డెలు బోయిలు అందరూ వస్తారు. వాళ్ళందరికీ మేము ఖర్చు పెట్టుకొని, మా 5 ఇళ్ళను ఖర్చు పెట్టుకొని జాతర చేస్తాం.
ఎన్ని రోజులు చేస్తారు జాతర?
5 రోజులు అవుతుంది.
5 రోజులు చేస్తారా?
దేవుడు మళ్ళీ శనివారం నాడు గట్టుకు పోయేదనక ఇక పండగే కదా.
ఓకే. ఇందాక చిలకల గట్టు అన్నారు కదా, అదిగా?
చిలకల గట్టు అంటే అది మేడారం అన్నది, చిలకల గట్టు అంటారు. ఇది పుట్టినూరు, అది మెట్టినూరు. అప్పుడు మా కాడ పెద్దలు ఎందుకంటే ఇక్కడ నీళ్ళ సలవస లేదు కదా, లేదని అక్కడనైతే వడ్డలు బోయిలు అందరు ఉన్నారని అక్కడ చేస్తారని అక్కడ కూడా నిలబెట్టిండ్రు. అక్కడ చేస్తాను. కానీ ఆ ఉండేది ప్రత్యక్షంగా ఈ గుట్ట మీదని.
ఇప్పుడు ఇక్కడ బయ్యక్కపేటలో ఉన్నటువంటి గుట్ట మీద అమ్మ ఉంటది.
దేవుని బయ్యక్కపేట పుట్టినూరు ఇక్కడనే ఉంటాయి. ఏ రోజు వెళ్తుంది.
ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తారా? మళ్ళీ ఎప్పుడు వస్తారు మళ్ళీ తిరిగి?
మళ్ళా బుధవారం, గురువారం, శనివారం రోజు, శనివారం కూడా కాదు, బుధవారం గురువారం రోజున మళ్ళీ మధ్యరాత్రి వచ్చి గుట్ట మీద ఉంటుంది. కానీ ఈ గట్టు మీదకి వెళ్ళి అక్కడ జనాన్ని చూసుకుంటుంది.
గుట్ట మీద ఉంటది. ఇక్కడ నుంచి చూస్తుంది అమ్మ అక్కడ చేరి.
ఇక్కడ నుంచే వచ్చిన కోట్ల జనంలో చూస్తుంది.
పెట్టిన ఏంటమ్మా ఇవి?
అడేల కుండలు అంటాం, నాగెల్లి కుండలు అంటాం కదా,
నాగెల్లి కుండల.
అడేరాల కుండలు అంటాం.
అంటే దేనికన్నట్టు ఇక్కడ పెట్టారు?
ఎందుకంటే మరి దేవుని గుళ్ళు ఉండాలి కదా, మన ఇళ్ళలో పెట్టుకోవద్దు కదా. అవి మళ్ళీ జాతర రోజు మంచిగా బూదిచ్చి బొట్లు పెట్టి చేసి గంగ నీళ్ళు తెచ్చి కడుగుతాం అన్నట్టు. కడిగి బూదిచ్చి పెడతాం. అక్కడ గద్దెలు ఉన్నాయా, మీరు ఊరు దూరంగానే గద్దెలు ఉన్నాయా, అక్కడ తీసుకుపోతాం, అక్కడ పెడతాం జాతర రోజు. మళ్ళీ సప్పులతో తీసుకుపోతాం, జాతర అయినాక మళ్ళీ సప్పులతో తీసుకొచ్చి ఇక్కడ పెడతాం. ఇక్కడ జన్మించింది.
ఇక్కడ మనకు కనిపిస్తున్న బుర్రలోనే అమ్మవారు నీరు సేకరించి నీరు తాగేదన్నమాట. ఈ బుర్రతోనే అమ్మవారి పుట్ట ఏదైతే ఉంది అది 7 చలమల నీళ్ళను తీసుకొచ్చి అమ్మవారి పుట్ట మీద జల్లి పూజలు అనేటివి చేస్తారంట జాతర సమయంలో. సమ్మక్క తల్లి పుట్టినటువంటి ఊరు అండ్ అలాగే సమ్మక్క తల్లి తిరిగినటువంటి ఇల్లు అన్నమాట. ఇది చిన్న గుడిసెలాగా ఉంది. ఇది వచ్చేసి గుడిసె. ఈ గుడిసె వంట గుడిసె అన్నమాట. అమ్మవారు ఇక్కడ ఇష్టంగా ఈ గుడిసెలో వెళ్ళడం అనేది జరిగిందనమాట అమ్మవారు. సో అమ్మవారిని ఇక్కడ ప్రతి బుధవారం అమ్మవారికి పసుపు కుంకుమ నైవేద్యం సమర్పించి మంచిగా పూజ చేసుకోవడం అనేది ఆనవాయితీగా వస్తూ ఉంది. మేడారంలో ఎప్పుడైతే జాతర చేస్తారో ఆ తర్వాత సంవత్సరం ఇక్కడ పెద్ద ఎత్తున జాతర అనేది నిర్వహిస్తారనమాట. 5 రోజులు ఇక్కడ అమ్మవారికి జాతర అనేది నిర్వహించి చుట్టుపక్కల ఊర్ల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడం అనేది జరుగుతుంది. గడ్డలేంటమ్మా ఈ వీటి గురించి చెప్పరా ఒకసారి?
ఈ గడ్డలు ఎల్లేరు గడ్డలు అంటారు. ఆ తల్లి ఏమంటది, నేను ఎల్లేరు గడ్డలు తినొచ్చిన, ఇది తినొచ్చిన, దుంపగడ్డలు తినొచ్చిన అంటది. ఈ తల్లి తినేది ఎల్లేరు గడ్డలు, దుంపగడ్డలు. అయితే మేము కూడా తెచ్చుకొని తింటాం. అయితే ఏం చేస్తాం, మేము పోయి తెచ్చుకున్నప్పుడు ఈ తల్లి కాడ ఫస్ట్ పెట్టి మేము ఉడకబెట్టుకొని తింటాం.
అట్లా.
ఎల్లేరు గడ్డలు.
ఎల్లేరు గడ్డలు.
సమ్మక్క తల్లికి ఇష్టమైన.
సమ్మక్క తల్లికి ఇష్టం ఇవి ఎల్లేరు గడ్డలు.
ఇట్లా ఉడకబెట్టి పెడతారా, మామూలుగా పెడతారా?
మనం ఉడకబెడితే మనం పచ్చిది ఇక మనం తిన్నట్టే కదా.
అదే అదే అదే.
పచ్చిదే పెడతాం, పచ్చిది పెడతాం.
హ్మ్. ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఇయి?
అడవిలో దొరుకుతుంది కదా.
అడవిలోంచి తీసుకొచ్చాడు.
అడవిలో దావుకొచ్చి దేవుని కాడ పెట్టినాక మేము ఉడకబెట్టుకొని తింటాం. ఈ తల్లి తినే గడ్డలు ఇవి.
సమ్మక్క తల్లి తినే గడ్డలు, ఎల్లేరు గడ్డలు.
చీర అనేది అంటది.
మనము ఈ అడ్డోడు చేసిన పీటల మీద కూర్చొని అన్నం తిన్నాం, సోఫాలు తిన్నాం.
హ్మ్. హ్మ్.
ఆమె కట్ట కాదు మరి.
హ్మ్.
చుట్టలు.
అవి అన్నీ జేరుగొడ్డు,
హ్మ్. హ్మ్.
ఇట్లా మనం ఇట్లా చుట్టలు,
హ్మ్. హ్మ్.
ఈ కట్ల పాములు,
ఆ!
కాసుబాము
ఆమెకి తాసు పాములు, ఆమెకు
హ్మ్.
అవి పీటలు,
పీటలు,
ఆహా!
ఆమెకు పీటలు.
ఇంత ఎత్తు ఇట్లా చుట్ట చుట్టుకొని ఉండయారా, దాని మీద కూర్చొని భోంచేసింది అట్లా.
ఆ!
దాని కింద కూర్చొని భోంచేసి ఆరాధించి నడిచి ఇప్పుడు మిల్ల చీర, మిల్ల జాకెట్, నేను ఎల్లేరుగడ్డలు తినొచ్చిన, దుంపగడ్డలు తినొచ్చిన అని అంటది.
హుహు. హ్మ్. హుహుహు.
అక్కడ కరోనా వచ్చింది అంటారు, ఏందో వచ్చింది అంటారు, డెంగ్యూ అంటారు, ఏందో ఎక్కడ ఎన్నో జబ్బులు అంటారు కదా.
హ్మ్. హ్మ్.
ఏ జబ్బులు అయితే మా ఊరికి రానియదు తల్లి.
అమ్మవారు మీకు ఏ సమస్య రానీయకుండా చూసుకుంటుంది.
ఎట్లా ఆమె కాళ్ళ కింద ఉన్నాం కాబట్టి
పెద్ద దవాఖాన బిడ్డ, మాకి పెద్ద దవాఖాన.
హ్మ్.
ఈమెకు మొక్కి నీలారబోసి మొక్కిపోతే మన అరికాలకు ముళ్ళు నాటవి.
హ్మ్.
ఏంది బిడ్డ ఇప్పుడు ఈ Bayyakkapeta నా పెళ్ళినప్పుడు చిన్నాడు మాది బీదల్లి కాటాపురం అయితే మాది మస్తు బస్తే ఇక్కడ పడ్డప్పుడు గుడ్డేలుగులు పెద్ద పులులు అట్టాటి మనకు కనపడలేదు.
హ్మ్. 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 అదే. అదే.
ఇళ్ళకి వచ్చినాయి కానీ
ఇప్పుడు బయలురాజ్యమైందిరా గొత్తోళ్ళు వచ్చి
అదే.
ఇళ్ళకి వచ్చే చేసేది కానీ ఎవరినైనా ఇట్లా ముట్టుకోకపోయేది.
అదే.
ముట్టుకోకు మాకు తెలియదు,
ఎవడన్నా వచ్చినా చేసినా కానీ, పోలీసు వాడు వచ్చినా ఎవడొచ్చినా కానీ
హ్మ్.
కానీ చల్లబడిపోయి
చెప్పులు అక్కడ ఈడిచి ఊళ్ళకి వచ్చేది.
హ్మ్. ఆ!
చెప్పు కాళ్ళతో రాకపో.
హ్మ్.
ఎప్పటి సంధి ఆ తల్లిని కాపాడుకొని ఈ చెట్లలో ఉంటాను తప్ప ఆ గట్టు మీ గట్టు పైన ఉన్నది, మేము కింద ఉన్నాం, కాళ్ళ కింద ఉన్నాం. మమ్మీని అంతా చూసుకుంటుంది, నాకేం రాకుండా చూసుకుంటుంది.
అదే. అదే. అదే.
నాకు రాదు.
ఇప్పుడు మేడారాన జాతర జరుగుతుంది బిడ్డ.
గత్తర వచ్చింది అంటారు, ఏందో ఎక్కడనో అంటారు కదా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నుంచి ఇక్కడ మనకి ఎట్లా కనపడుతుంది?
హ్మ్.
కాంతి ఎట్టుంటుంది బిడ్డ?
కాంతి.
మనకు పత్తేచ్చం అన్నది అది కాంతి.
హ్మ్.
మనం చూడు వెనకట మేఘలు కట్టేది పచ్చగా బగ్గును ఉండగో పోతాను పోతాను సమ్మక్క అని మొక్కేటోళ్ళం గంతే.
హ్మ్. అంటే మీకు కనిపిచ్చేది, అర్థమయ్యేది, పోయేది.
ఆమె అట్లా గంతే తేడా
హ్మ్. ఈ గుట్ట మీద నుంచి ఇంక చిలకల గుట్ట మీదకి పోతది. అక్కడ మేడారం దగ్గర ఉన్న గుట్ట మీదకి.
అక్కడ పోతుంది, అక్కడ మెరుస్తుంది, మళ్ళా మెరుచుకుంటూ వచ్చి ఈ గట్టు మీదనే.
హ్మ్. కాకపోతే ఇంక ఎప్పటికి ఉండేది ఈ గట్టు మీదే.
ఈ గట్టు మీద చీరే అక్కడ కాపాడుతుంది తప్ప ఆడ ఉండదు అంత జనంలో.
ఉండదు ఉండదు ఇంక అక్కడ ఉండదు
దేవుని గట్టు అంటారు. ఈ దేవుని గట్టు మీదే సమ్మక్క తల్లి ఇంక ఎప్పటికి ఇక్కడే ఉంటది.
దేవుని గట్టు.
అక్కడ మేడారంలో జాతర జరిగే సమయంలో చిలకల గుట్టకి వెళ్తది.
అంతే.
చిలకల.
ఓ అంశలు నడిచేది ఉయ్యాలో అది మేడారమా ఉయ్యాల.
సో ఇక్కడ కనిపిస్తుంది కొత్తగా గుడి అనేది నిర్మించబోతున్నారు. ఇప్పుడు నేను చూపించాను కదా ఆ గుడిసె, ఆ గుడిసెలో ఉన్నటువంటి అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించబోతున్నారు అనమాట. ఎందుకంటే అంటూ ముట్టు ఉన్నప్పుడు మంచిగా అంటే లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సో దానివల్ల అమ్మవారికి ఇబ్బంది జరుగుతుందని చెప్పి ఊరి వాళ్ళు డబ్బులు వేసుకొని అండ్ అలాగే ప్రభుత్వం తరపు నుంచి ఇక్కడ కొత్తగా గుడి అనేది నిర్మించడం జరిగింది. సో ఇప్పుడే స్టార్ట్ అయింది గుడి కూడా కట్టడం అనేది. సో అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా అక్కడ పెద్ద గుట్ట, ఆ గుట్ట మీదనే అమ్మవారు ఎప్పుడూ నివాసం ఉంటారనమాట. సో చిలకల గుట్ట మీదకి అమ్మవారు వస్తారంటారుగా, ముందు ఇక్కడనే ఉంటారు అమ్మవారు. ఇక్కడ నుంచి సమ్మక్క తల్లి జాతర జరిగే సమయంలో లాస్ట్ రోజు చిలకల గుట్ట దగ్గరికి వచ్చి అక్కడి నుంచి మేడారం గద్దెల దగ్గరికి వచ్చి మళ్ళీ ఆ రోజు నైటు ఈ దేవుని గట్టు అనే కొండ గుట్ట దగ్గరికి వచ్చేస్తారనమాట.
ఏ మంగళవారం నాడు ఉయ్యాలో ఒంటి పొద్దుల ఉండి ఉయ్యాల.
దూరం వచ్చినందుకు నన్ను మంచిగా రిసీవ్ చేసుకొని నాకు ఈ ఊరికి సంబంధించినటువంటి అండ్ అలాగే సమ్మక్క తల్లికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఓపికగా చెప్పినందుకు నీకు చాలా thanks అమ్మా. నేను ఎప్పటికీ గుర్తుంచుకుంటాను నిన్ను. అలాగే మళ్ళీ జనవరిలో వచ్చే జాతరకి నేను మా కుటుంబంతో పాటు తీసుకొచ్చి నిన్ను కలుస్తా, అలాగే అమ్మవారి దర్శనం కూడా చేయించుకుంటాను. అలాగే ఈ వీడియో చూసే మా ప్రేక్షకులకు కూడా అమ్మవారి ఆశీస్సులు కంపల్సరీగా ఉండాలని నువ్వు కూడా ఆశీర్వదించు అమ్మవారి తరపు నుంచి.
ఉయ్యాలో నిధి నంది మేడారమా ఉయ్యాలో.
నాగల్లాపురి గట్టు ఉయ్యాలో నంది మేడారమే ఉయ్యాల.
ఏ నమ్ములు కూసేది ఉయ్యాలో నాది మేడ.